అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు డాక్టర్ సుదర్శన్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా దీపారాధన చాలా విశిష్టమైనది. ఈ దీపారాధన చేసేటప్పుడు ఎన్ని ఒత్తులతో చేయాలి, దీపం వెలిగించేటప్పుడు దీపానికి ఏమేమి సమర్పించాలి, ఎలాంటి నియమాలు పాటించాలంటారు, అలాగే ఈ దీపాన్ని ఏ దిక్కున పెట్టాలంటారు?
మంచి ప్రశ్న వేసావు తల్లి. ఈ విషయాన్ని చెప్పుకోే ముందు కాస్త దైవ ప్రార్థన చేసుకుని వెళ్దాం. వాగర్ధావివ సంవృద్ధో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరో. శ్రీమాతా పార్వతీదేవి పితాదేవో మహేశ్వరాయ నమో నమః. బీజాపూరగదేక్షుకార్ముకరుజ చక్రాబ్జ పాశోత్పల వ్రీహ్యగ్రస్వవిషానరత్నకలశాన్ ప్రోద్యత్కరాంబోరుహ ధ్యేయో వల్లభయ సపద్మకరయ సృష్టోజ్వల భూషయాత్ విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థదః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అస్మద్గురు చరణారవిందాభ్యో నమో నమః. అస్మత్పితు చరణారవిందాభ్యో నమో నమః. విషయం ఏంటంటే అమ్మ, దీపారాధన నేటి సమాజంలో చాలామంది చాలా రకాలుగా దీపారాధన చేస్తున్నారు. కార్తీక మాసం అనే కాదు, ప్రధానంగా చాలా తప్పు తప్పిదాలు చాలామంది చేస్తున్నారు. అసలు దీపారాధన ఎటువైపు పెట్టాలి, ఎన్ని ఒత్తులు వెలిగించాలి అనేది అందరికీ వచ్చినటువంటి సర్వసాధారణమైనటువంటి ప్రశ్నే. అయితే ఈ దీపారాధన ప్రధానంగా ఈ దీపారాధన అనేది మూడు ఒత్తులతో వెలిగించాలి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సాంప్రదాయ విధానం ఉంది. కొంతమంది ఆత్మ పరమాత్మ అంటూ రెండు ఒత్తులతో వెలిగిస్తారు. కానీ సాధ్యం త్రివర్తి సంయుక్తం, దీనికి మనకి శాస్త్ర ప్రమాణం, మనకి శాస్త్రం ఏం చెప్పింది అదే ప్రామాణికంగా మనం తీసుకోవాలి. కాబట్టి సాధ్యం త్రివర్తి సంయుక్తం అని అంటారు. త్రివర్తి అంటే మూడు ఒత్తులతో వెలిగించాలి సంయుక్తం. కాబట్టి మూడు ఒత్తులతో దీపారాధన చేయాలి. ప్రధానంగా దీపారాధన తూర్పు వైపు దీపారాధన చేయడం అనేది సర్వత్రా శ్రేయస్కరం. ఎప్పుడూ కూడా సర్వకామ్య సిద్ధికి తూర్పు వైపు దీపారాధన చేయడం అనేది సర్వ శ్రేయస్కరమైనటువంటి విషయం. ఇంకా ఈ ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు, లక్ష్మీ కటాక్షం కావాలనుకున్న వాళ్ళు ఉత్తర వైపు దీపారాధన చేయడం అనేది చాలా విశేషమైనటువంటి విధానం అమ్మ. ఉత్తరం వైపు ఆ ఒత్తి అనేది ఉత్తరం వైపు తిప్పి ఉండాలి. ఆ విధంగా దీపారాధన చేయడం ద్వారా ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. అదేవిధంగా దక్షిణం అనేది ప్రధానంగా పితృకార్యాల్లో దక్షిణం వైపు, ఎందుకంటే యమ దక్షిణ స్థానం యమస్థానం పితృస్థానం కాబట్టి దక్షిణం అనేది ఒక్క ఆ పితృకార్య సమయంలో తప్ప. అదేవిధంగా చూడండి, మనకి దీపావళి దీపావళి ముందు యమ చతుర్దశి అని వస్తుంది. ఆ సమయాల్లో ఒక్క సమయంలోనే మనం పితృకార్యాల్లోని ఆ యొక్క పర్వదినం రోజే మనం దీపారాధన అనేది దక్షిణం వైపు పెట్టాలి తప్ప మిగతా రోజుల్లో సర్వశ్రేయస్కరమైనటువంటి శాస్త్రం చెప్పింది ఏమిటయ్యా అంటే తూర్పు తూర్పు వైపే దీపారాధన చేయడం అనేది చాలా విశేషమైనటువంటిది. అయితే చాలామంది నేటి సమాజంలో నేను చూస్తున్నాను, చాలామంది దేవుడు పటాలు ఎటు ఉంటాయో అటువైపు దీపం పెట్టరు. దేవుడు పటం వైపు దీ ఒత్తి ఇటు వచ్చినట్టు అంటే తన వైపు వచ్చినట్టు దీపారాధన చేస్తున్నారు. ఇది చాలా తప్పిదమైనటువంటి విషయం అమ్మ. దేవుడు ఎటు ఉంటాడో అటువైపే ఒత్తి ఉండాలి. చాలామంది నేను చూస్తున్నాను, నేటి సమాజంలో చూస్తున్నాను, ఈ దీపారాధన చేసినప్పుడు తన వైపు వ్యక్తి ఎటు కూర్చుంటాడో తన వైపు ఒత్తి పెట్టి వెలిగిస్తున్నారు. ఇది చాలా తప్పు. దేవుడికి పెట్టుకుంటున్నాడా తనకు పెట్టుకుంటున్నాడా? దేవుడి యొక్క అనుగ్రహం కోసం పెడుతున్నాడు కాబట్టి తూర్పు వైపు ఆ దేవుడు ఎటు పటాలు కానీ విగ్రహాలు కానీ ఎటుంటాయో అటువైపే దీపారాధన చేయడం సర్వస్ర శ్రేయస్కరం, ప్రథమమైనటువంటి విషయం. ఇంకా రెండో విషయానికి వస్తే ఈ దీపారాధనకి దీపారాధన చేసేటప్పుడు ప్రధానంగా మనం వాడవలసినటువంటి నూనెలు ఏమిటయ్యా అంటే కొబ్బరి నూనె, అదేవిధంగా నువ్వుల నూనె. కొబ్బరి నూనె వెలిగించడం ద్వారా విశేషమైనటువంటి కార్యసిద్ధి, నువ్వుల నూనె వెలిగించడం ద్వారా నవగ్రహ దోషాలనేవి కూడా పరిహరించబడతాయి. ప్రధానంగా మనోసిద్ధి అంటే ఎవరికైనా కోరిక ఏమైనా ఉందనుకోండి, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, అదేవిధంగా విప్ప నూనె, ఈ మూడు నూనెలు కలిపి వెలిగించడం ద్వారా ఆ ఎవరికైనా కోరిక ఏమైనా ఉంటే ఆ కోరిక సిద్ధిస్తుంది ఈ విధంగా దీపారాధన చేయడం ద్వారా. ఇంకా ప్రధానంగా దీపారాధన అనేది మట్టి అవకాశం ఉన్న వాళ్ళు స్టీల్ దాంట్లో అంటే స్టీలు ప్రమిదల్లో దీపారాధన చేయకూడదు. అవకాశం ఉన్నవాళ్ళు, ధనం ఉన్నవాళ్ళు, శక్తి ఉన్నవాళ్ళు వెండి దీపాల్లో దీపారాధన చేసుకోవడం సర్వత్రా శుభదాయకం. అవకాశం వెండి అవకాశం లేని వాళ్ళు ఇత్తడి ఇత్తడి ప్రమిదుల్లో కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఇంకా ఆ అవకాశం కూడా లేని వాళ్ళు మట్టి ప్రమిదలో దీపారాధన చేసుకోవడం ద్వారా కూడా మనశ్శాంతి కలుగుతుంది. ఇంట్లో శాంతి కలగాలి అంటే మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసుకోవచ్చు. అయితే మీకు ఇంకొక సందేహం రావచ్చు, ఈ మట్టి ప్రమిద ఒకసారి వాడిన తర్వాత మళ్ళీ ఆ ప్రమిది వాడచ్చా వాడకూడదా అని సందేహం రావచ్చు. చక్కగా వాడుకోవచ్చమ్మా. అలాగని చూసుకుంటే మనం కుమ్మరి వాళ్ళని అందరినీ బతికించాల్సి వస్తుంది. రోజు దీపారాధన చేస్తూ ఉంటాం, రోజు కూడా మనం ఆ మట్టి ప్రమిద కొత్తది పెట్టాలి అంటే అయ్యేది కాదు. కాబట్టి ఆ చక్కగా ఆ ప్రమిదిని మట్టి ప్రమిది చక్కగా శుభ్రం చేసుకుని నూనె అదంతా ఎన్ని ఇదైపు దీపారాధన కొండెక్కిపోయిన తర్వాత ఆ మట్టి ప్రమిదిని చక్కగా శుభ్రం చేసుకుని చక్కగా మూడు ఒత్తులతో దీపారాధన చేసుకోవచ్చమ్మా. ప్రధానంగా దీపారాధన ఏ సమయంలో చేయాలని కూడా మీరు అడిగారు. దీపారాధన ఎప్పుడు కార్తీక మాసం అనే కాదు, దీపారాధన ఎప్పుడూ కూడా బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకోవడం ద్వారా బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకోవడం ద్వారా విశేషమైనటువంటి మనకి ఆ యొక్క దీపశక్తి మనకి కలుగుతుంది. అంటే దీపంలో ఉన్నటువంటి ప్రచండమైనటువంటి తేజస్సు శక్తి ఏముందో అది మనలో ప్రవేశిస్తుంది. ప్రధానంగా దీపారాధన అనేది ఈ విధంగా నూనెతోని వీటితో దీపారాధన చేయడం అమ్మ. ఇంకా దీపారాధన ప్రధానంగా ప్రాతకాలం బ్రాహ్మీ ముహూర్తంలోనే దీపారాధన చేయాలి. ఆ విధంగా దీపారాధన చేయడం ద్వారా ఆ దీపంలో ఉన్నటువంటి తేజస్సు శక్తి ఉందో అది మన శరీరంలో ప్రవేశించి మనకి మంచి చేకూరుతుంది. ఇంకా అదేవిధంగా సో ప్రాతకాలం అయితే బ్రాహ్మీ ముహూర్తం ఐదున్నర లోపల అవకాశం అంటే కొంచెం అనారోగ్య సమస్య ఉన్న వాళ్ళు వాళ్ళు ఉన్న వాళ్ళు ఏంటయ్యా అంటే సూర్యోదయం లోపల నక్షత్రం ఉంటున్నప్పుడే దీపారాధన చేసుకోవడం ఉత్తమం. అవకాశం ఇంకా కాస్త ఇది ఉన్నవాళ్ళు ఐదున్నర లోపల చేసుకోవడం మధ్యస్థం అంటారు. ఇంకా సాయంకాల దీపారాధన ఐదున్నర ఆరు లోపల చేసేసుకోవాలమ్మా. ఎందుకంటే ఐదున్నర నుండి ఆరు గంటల లోపల శివతాండవం, శివుడు తాండవం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో దీపారాధన చేసుకోవడం ద్వారా మనకి ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది అని మనకి రావణ స్తో తాండవ శివ శివ రావణాకృత శివతాండవ స్తోత్రంలో కూడా మనకి చెప్పబడి ఉంది. కాబట్టి సాయంకాలం పూట ఐదున్నర నుండి ఆరు మధ్యలో దీపారాధన చేసుకోవడం చాలా విశేషమైనటువంటి ఫలితాలు మనకు లభిస్తాయి. ఇంకా ప్రధానంగా దీపం వెలిగించేటప్పుడు ఏమైనా శ్లోకాలు చెప్పుకోవాలా? ఈ శ్లోకం చెప్పుకోవడం మంచిదమ్మా. ఏమిటయ్యా శ్లోకం అంటే, భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరాత్ దివ్యర్జ్యోతి నమోస్తుతే. మరొక్కసారి చెప్తానమ్మా. భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరాత్ దివ్యజ్యోతి నమోస్తుతే. ఈ విధంగా దీపారాధన చేసుకున్నప్పుడు ఈ విధంగా దీపారాధన చేసి ఈ విధంగా శ్లోకం చెప్పుకోవడం ద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా దీపారాధన చేసినప్పుడు చక్కగా పక్కన దీపారాధన చేసిన వెంటనే ఆ దీపంలోనే ఆ పరమేశ్వరుని దర్శనం చేసుకుని అవకాశం ఉంది. ఎవరు ఎవరు ఇష్టాన దేవ దేవత ఎవరుంటారో ఆ దీప శిఖలోనే ఆ దేవతని నమస్కారం చేసుకుని అవకాశం ఉన్నవారు దీపారాధన చేసిన వెంటనే కూడా నివేదన చెయ్యాలి అని అంటుంది మనకి శాస్త్రం. కాబట్టి ఆ దీపారాధన చేసిన వెంటనే అవకాశం ఉన్న వాళ్ళు అరటిపండు, అవకాశం లేని వాళ్ళు ఖర్జూరం, అది కూడా అవకాశం లేని వాళ్ళు కాస్త చక్కెర నివేదన చేయడం ద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి తల్లి. ఈ విధంగా దీపారాధన చేసుకుని మంచి సద్గతులను అభిష్టాలను సిద్ధింపజేసుకుంటారని నా యొక్క ఉద్దేశం.
గురుగారు, మొత్తం మీద దీపారాధన ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు. స్వస్తి. శుభమస్తు.